Hey guys, welcome to our channel. అందరు ఎట్లా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. ఇంకా ఈరోజు కనుమ కదా, సో మంచిగా ఫ్రెండ్స్ తమ్ముడితో కలిసి అట్లా బయటకు వెళ్ళిపోతున్నా. ఇంట్లో బోర్ వచ్చేసింది ఊరికే అని చెప్పేసి బయటకు వెళ్తున్నా. పొలం దగ్గర వెళ్ళి మంచిగా వంట చేసుకుని ఏదైనా తినేద్దాం ఇంకా ఫుల్గా, ఓకేనా? సో బయలుదేరామా ఇంకా. చలో మౌలానా భాయ్ షాప్కి వచ్చినాం. నేను ఇంతకుముందు కూడా వీడియో పెట్టినా కదా, మౌలానా భాయ్ మంచిగా ఇస్తాడని చెప్పి. మన చక్రిపురంలో మంచి మటన్ దొరకాలంటే మౌలానా భాయ్ దగ్గరనే దొరకాలి. ఏమంటావు మౌలానా భాయ్? మంచిగా ఇస్తాడు, రండి. సో మనం మళ్ళీ మటన్ తీసుకొని పోతున్నాం, ఒక తిన్పా మటన్ తీసుకొని బయటకు వెళ్తున్నాం. సో మౌలానా భాయ్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాడు, మామూలుగా పెళ్ళిలో దావతలో చేస్తావు కదా, అట్లా. సో చేస్తాడు. మౌలానా భాయ్ నెంబర్ పెడతా, డిస్క్రిప్షన్లో పెడతా. కావాలి ఆర్డర్లో కావాలనుకున్న వాడు ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటే మంచిగా ఇస్తాడు, తక్కువలో చేసి ఇస్తాడు, మంచిగా మటన్ ఇస్తాడు. పేరు పెట్టద్దు, మౌలానా భాయ్ మటన్ ఇస్తే అంత మంచిగా ఇస్తాడు. సో మౌలానా భాయ్ నెంబర్ ఇస్తా డిస్క్రిప్షన్లో, ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు పార్టీలు ఏదైనా చేసుకున్న వాళ్ళు మౌలానా భాయ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. చలో వచ్చేసినాం మన దగ్గర ఫామ్ హౌస్కి. ఇక మనదే ఇదంతా ఎంత మంచిగా ఉంది. ఇక తోట వేసిర్రు ఇక్కడ చూపి, పాలకూర చూసిరా, మంచిగా అన్ని తోట వేసేసారు. సో వచ్చేసినాం మన ప్లేస్కి. ఇంకా ఇక్కడే మనం మటన్ చేసేది అన్నలతో వచ్చేసినాం. ఇంకా సీనన్న, ఈయన అశోక్ అన్న ఆల్రెడీ మొన్న దివాళీ రోజు చూసిరుగా డ్యాన్స్, ఇట్లా ఇట్లా డ్యాన్స్ చేసిండే పాటలకి మా అన్న. సో ఫ్రీ ఉన్నారు కనుమ రోజు అని చెప్పేసి ఇంకా ఫోన్ చేసారు, తమ్మేడికన్నా బయటకు పోదామారా అంటే, చలో వెళ్దామన్నా ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పి, ఇంకా దగ్గరలో వెళ్దాం దూరం వద్దా అని చెప్తే సరే అని చెప్పి ఇక్కడికి వచ్చేసినాము. ఇంకా నెక్స్ట్ మనం మన వంట స్టార్ట్ చేసేద్దాం. మటన్ కర్రీ కాదు, మంచిగా దగ్గరికి వండేసుకొని మంచిగా టేస్ట్ చేసుకుందాం హ్యాపీగా. వీలుంటే పాలకూర కూడా వేసి కొద్దిగా మంచిగా చేద్దాం వెరైటీగా, ఓకేనా? ఏ చిచాస్ మటన్ తెచ్చినాం, సుషీర్గా కడిగేస్తున్నాం. నెక్స్ట్ మంచిగా మటన్ ఫ్రై చేసుకొని నిమ్మలంగా కూర్చొని తిందాం. వీలుంటే అన్నం వండుదాము, పెద్దగా అన్నం ఆకలి లేదు ఎందుకంటే తినేసి వచ్చేసినాం ఆల్రెడీ. ఇది నైట్ కోసం అని చేసేస్తున్నాము అట్లా. చలో మటన్ కడిగేసి పక్కకు పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రెష్, ఇవి ఎక్కడా తీసుకోవాలి, కొనుక్కొని రావాలా, ఏది లేదు, మొత్తం అన్నీ ఇక్కడే అవైలబుల్లో ఉన్నాయి. పచ్చిమిర్చి చూపిస్తాను నేను, అక్కడ ఉంది, రండి నాతోనే. టమాటా కూడా ఇక్కడే ఉంది, టమాటా కూడా చూపిస్తా ఫ్రెష్గా. ఈరోజు అంతా వెరైటీ. ఇంకా మీరు అసలు ఏందిరా బాబు నా కొడుకులు ఇట్లా తయారయ్యారు అనుకోవాలి, అట్లా ఉంది. ఇదిగోండి టమాటో కచ్చిగా ఉంది కదా అనుకోవద్దు, కచ్చి దాంతో కూడా టేస్ట్ మస్తు వస్తుంది. అక్కడ పచ్చిమిర్చి ఉంది ఆ లాస్ట్లో, అక్కడ చూపిద్దామే ఫ్రెష్ టమాటోస్. సో చూస్తారు కదా పచ్చిమిర్చి ఫ్రెష్, అన్నీ మంచి ఆర్గానిక్. సో చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా కదా. సో మేము అన్నీ మర్చిపోయినాము, ఇంకోటి చూపించాలి కదా, రండి చూపిస్తా. కొత్తిమీర కావాలి కదా, సో కొత్తిమీర కూడా ఇక్కడే ఉంది ఫ్రెష్గా, చూడండి. చూసారా స్మెల్ అసలు అదిరిపోయింది. నాటు కొత్తిమీర ఇది, హైబ్రిడ్ కాదు. స్మెల్ మాత్రం సూపర్ ఉన్నది. చూస్తున్నారుగా, ఇంతకంటే ఫ్రెష్గా మనకి ఎడ దొరుకుతుంది చెప్పండి. అసలు మేము అనుకోలేదు, మామూలుగా వండేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము. మేము ఏమి ఆనియన్స్ కూడా ఏం తీసుకురాలేదు, ఉన్న ఐటమ్స్తో చేసేసుకొని తినేసి వెళ్ళిపోదామనే ప్లాన్ ఉండే. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అదృష్టం చూసారా, మనకు అన్ని అవైలబుల్లో ఉంది. అది పరిస్థితి. చలో ఇంకా వంటకాడికి వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా ఆర్గానిక్ పాలకూర ఫ్రెష్, అసలు మందులు కూడా ఏమి క్రిమిసంహారక మందులు ఏమి పెంచుతారు. అది ఎంత బాగుంది చూడండి, ఫ్రెష్గా మంచిగా పెరిగింది. సో స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా మనకి ఇది కుక్కర్ పెట్టేసుకుందాము, వంట స్టార్ట్ చేసేద్దాం. అంటుంటే లేట్ అయిపోతుంది కదా. చలో పెట్టేసినాం. ఇంకా మన మటన్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మసాలాలు, ఇంకా ఆయిల్, అల్లం వెల్లిగడ్డ, పసుపు, కారం అన్నీ రెడీ ఉన్నాయి. ఇంకా కుక్కర్ వేడైపోయింది, ఆయిల్ వేసేసుకుందాం. సో మనం తీనిపావు మటన్ తీసుకున్నాం కాబట్టి నేను 2.5 వేస్తున్నా. మీరు తక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఇక మళ్ళీ డైట్ ఇవన్నీ ఎందుకు, అడవిలోకి వచ్చింది తిన్నీకే కదా వండుకొని. సో మంచిగా ఫుల్ఫిల్గా హ్యాపీగా ఉండొచ్చు, అది పరిస్థితి. సో నెక్స్ట్ ఇంకా వేడెక్కేలోపు మనము మసాలాలు రెడీ చేసేసుకుందాము. మసాలాలు ఇలాచి, లవంగా, దాల్చిన అట్లా ఆయిల్ వేసేసుకుందాం. ఓకేనా. ఆయిల్ మరీ వేడెక్కిన తర్వాత వేయొద్దు, నార్మల్గా కొద్దిగా గోరువెచ్చగా కాగానే వేసేసేయాలి. వేడెక్కిన తర్వాత వేసేసినాం అనుకోండి, అది పగిలినట్టు అట్లా అయిపోతుంటుంది. సో తర్వాత ఏం చేయాలంటే పచ్చిమిర్చి ఖతం. సో పచ్చిమిర్చి వేగింది మంచిగా, అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఓకేనా. అల్లం వెల్లిగడ్డ వేసుకునేటప్పుడు కొద్దిగా పొయ్యి ఎక్కువ ఉందనుకోండి, తక్కువ వేసుకోండి, ఎందుకంటే అది మాడిపోయినట్టు అయిపోతుంది, అతుక్కుంటుంది, కుక్కర్లో అతుక్కుంటుంది. ఇక అల్లం వెల్లిగడ్డ వేసుకుని వెంబటే పసుపు వేసుకోండి, సరిపడా పసుపు. కొద్దిగా కౌసుకూరలో పసుపు ఉండాలి, మరి తెల్ల తెల్లగా కాకుండా. ఓకేనా. పసుపు వేసుకున్నాము మంచిగా. కొబ్బరి వేసి మంచిగా కలిపేసి కొబ్బరి నూనెలో మంచిగా వేగనేయాలి. సో ఏంటంటే మనం అడ్జస్ట్ చేసుకోవాలి, చిన్నగా పొయ్యిని పెద్దగా చిన్నగా పెట్టుకుంటా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంటుంది కదా అట్లా. ఇక అంటే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, మామూలుగా మీకు అర్థమైపోతుంది. సో ఫ్రెష్గా ఇప్పటిదాకా చూపించినా కదా, కొత్తిమీర డైరెక్ట్ ఇందులో వేసేసుకుందాం. ఈ కాడలతో సహా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. లాస్ట్లో కూడా కొద్దిగా వేసేద్దాం కూర అయిపోయినాక మనది, ఓకేనా. ఇట్లా మాడిపోయినట్టు అనిపించింది అనుకోండి, మీరు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. అదే మాడలేదు, మంచిగానే ఉంది. మంచిగా వేసి కలిపేసుకున్నాం కదా. సో మంచిగా అయిపోయినాయి, వేగినాయి. కొత్తిమీర మంచిగా వేగిపోయింది, మన వేసుకున్న కొబ్బరి కూడా అవన్నీ మంచిగా వేగిపోయినాయి. నెక్స్ట్ మటన్ వేసుకుందాం. మంచిగా కలిపేసుకొని కాస్త ఉడకబెడదాం నూనెలో. సో చూసుకుందామా, మూత చూసుకొని ఇగో చూసుకుందాం. ఇగో చూడండి మంచిగా అయింది కదా. మంచిగా సాల్ట్ వేసుకోవాలి ఇప్పుడు, ఓకేనా. సాల్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు సాల్ట్లో ఉడకబెట్టేసుకుందాం. సో సాల్ట్ నేనంటే చేయితోనే వేస్తాను, నాకు తెలుసు కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి, ఓకేనా. తర్వాత తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం ఏం చేయలేం. సో వేసుకునేటప్పుడే చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మంచిగా ఇట్లా కలిపేసుకుందాం. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టేసుకుందాం సాల్ట్లో. చూసేద్దాం, ఇంకా చాలాసేపు అయింది. చూపి తమ్ముడు దగ్గర నుంచి చూపి. ఇగో ఉప్పు వేసిన తర్వాత వాటర్ చూసిరా ఎట్లొచ్చింది, మంచిగా ఇట్లా ఉడకనియాలండి. సో నెక్స్ట్ కారం వేసుకుందాం. మీరు ఎంత తింటే దాన్ని బట్టి వేసుకోండి. మా వాళ్ళు కారం ఫుల్ తింటా అంటారు. చాలా కారం చాలా నాయన, మళ్ళీ ఎక్కువ వేసిన అంటారు అయ్యే బాబు చెప్పండి. కొద్దిగా గరం మసాలా, సో వేసి మంచిగా కలిపేసుకుందాం. ఇక మరింత కొత్తిమీర వేసేసుకుందాం ఇప్పుడే. వేసేసుకొని ఇక మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకొని కాస్త మంచిగా ఉడకనిద్దాం. సో కలిపేసుకున్నాం కదా, మంచిగా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కారము మసాలాలో ఉడకనిద్దాం, ఓకేనా. ఉడకనిచ్చి మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని మంచిగా ఒక 5 నుంచి 6 విజిల్స్ పెట్టేసుకుందాము. కథ మటన్ రెడీ ఇంకా. సో చూస్తారు కదా, మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం ఇప్పుడే. ఇక నెక్స్ట్ ఏం వేసేది ఉండదు. ఇక వేసేసి మంచిగా కలిపేద్దాం.
అనుకుంటారు తోట ఉంది కదా నిమ్మలంగా ఎక్కువ వేస్తున్నాను.
తోట ఉందనే వేస్తున్నాం, అట్లా ఏం లేదు, కొనుక్కొచ్చినా కూడా వేస్తాం మనం. కొత్తిమీర వేసేసినాం కదా, మంచిగా కలిపేద్దాం. ఇంకా చలో మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం, ఓకేనా. 2 నిమిషాలు వెయిట్ అయిపోయిన తర్వాత మూత తీసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని 6 విజిల్స్ పెట్టేసుకుందాం. ఎక్కువ పెట్టొద్దు, మళ్ళీ 6 విజిల్స్ పెట్టేసుకొని ఇక తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి ఓపెన్ చేసి ఇక తినుడే ఇక. సో చూస్తారు కదా, పొగలు కక్కేస్తుంది. చూద్దాం ఇంకా మూత తీసేసి ఒకసారి చూపి, దగ్గర నుంచి చూపి రే బాబు. చూస్తారు కదా, మంచిగా వచ్చింది కలరు. ఇక ఇప్పుడు వాటర్ వేసుకుందాం, ఓకేనా. వాటర్ వేసేసుకొని ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మీడియం అని చెప్పినా కదా జరా. సో మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకబెట్టేసుకుందాం మటన్ని మూత పెట్టేసి. సో చూసేద్దాం, ఇంకా 2 నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, మంచిగా వచ్చింది కదా కలర్. ఇంకో ఇట్లా మంచిగా ఉడకాలి, ఓకేనా. ఇప్పుడు గ్రేవీ తగ్గిపోయింది కదా, మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుందాం. సో చూసారు కదా, వాటర్ కూడా అన్నీ కలిపేసుకున్నాం మళ్ళీ. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 6 విజిల్స్ వచ్చే వరకు మంచిగా పెట్టేసేద్దాం, ఓకేనా. సో 6 విజిల్స్ వచ్చేసింది. నేను తీసేస్తున్నా విజిల్ కూడా, ఎందుకంటే గ్యాస్ ఉన్నప్పుడు మనం ఓపెన్ చేయలేం కాబట్టి గ్యాస్ తీసేసిన దాంట్లో. సో ఇంకొద్దిగా వాటర్ ఉంది కదా, దాన్ని మంచిగా అయిపోయే వరకు మళ్ళీ వేడి చేసుకుందాం. స్టవ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఇంకా, ఓకేనా. సో మళ్ళీ స్టవ్ స్టార్ట్ చేసినాం కదా, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా చేసేద్దాం ఇంకా. కనుమ రోజు ఇట్లా బయటకు వచ్చినాం మా వాళ్ళతో మంచిగా. సో ప్లేస్ కూడా ఎంత మంచిగా ఉందో చూడండి, ఓకేనా. ఇదిగో ఇట్లా. సో సూపర్ ఉంది కదా. కొందరు కొడుకులు దాచుకుంటున్నారు కెమెరాకు, వాళ్ళ వీడియోలు ఉంటాయి చూడు, అట్లా చూపిస్తా అదే. సో కానీ హ్యాపీ, మా మంచిగా అందరితో వచ్చినాం కదా. మా తమ్ముడు గారు రాడు ఎప్పుడు, రారా అంటే ఆఫీస్ ఆఫీస్ అంటాడు వాడు. ఈరోజు కుదిరింది వాడికి, వచ్చిండు, హ్యాపీ. సో మంచిగా మటన్ అయిపోయిన తర్వాత అందరం కలిసి తినేసి ఇంకా కాసేపు అయిపోయినాక కాస్త కూర్చొని ముచ్చటించుకొని వీలుంటే ఇక్కడే పిస్తా హౌస్లో ఛాయ్ తాగుతాం షామీర్పేట దగ్గర, తాగేసి అక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాం. సో చూసినాం కదా, మంచిగా ఉడికింది మటన్ ముక్క కూడా మంచిగా మెత్త ఉడికేసింది. ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంకో మటన్ మంచిగా వేపుడు అయిపోయింది. అండ్ ఇది కొద్దిగా టేస్ట్ చేపిద్దాం మన సీనన్నతోని, నేను కూడా టేస్ట్ చేస్తా. ఇక మనం వండినాం కాబట్టి నాకు నచ్చుతుంది. చూడన్నా టేస్ట్ చేయి, నువ్వు వండినట్టు అయిందా లేదా చెప్పు. నువ్వు కూడా వండుతా అన్నావు కదా. కాలుతుంది మటన్,
సూపర్
బాగుంది, మంచిగా ఉడికింది. ఎట్లుంది? బాగుందా?
బాగుంది, సూపర్గా ఉంది.
నిజంగా బాగుందా?
టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది.
సూపర్ ఉంది.
చూసారు కదా, మేము కనుమ ఇట్లా చేసేసుకున్నాం. ఇంకా హ్యాపీ అందరితో తిన్న, ఇక మంచిగా తినేసి మటన్ తినేసి మంచిగా ఇంటికి వెళ్ళిపోతాం. వీళ్ళు ఉంటే అక్కడ మధ్యలో ఛాయ్ తాగేసి ఇంటికి వెళ్ళిపోతాం. సో ఇది ఈరోజు మన కనుమ సంబంధించి స్పెషల్ వీడియో. మరొక మంచి వీడియోతోనే మీ ముందుకు వస్తా. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.